ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా ఓటర్స్ అనబడే ప్రతి ఒక్క వ్యక్తి కూడా తమ ఓటు హక్కును వినియోగించుకోవాలి. అలాగే ఎథికల్ ఓటింగ్ జరగాలి. అంటే ఈ ఏలూరు జిల్లాలో చాలామంది బెంగళూరులోని, హైదరాబాద్లో, ఇతర ప్రాంతాల్లో ఓవర్సీస్ ఓటర్స్ కూడా ఉన్నాయి వీళ్ళందరూ. సో ఓటు అనే పోలింగ్ రోజు నాడు వీళ్ళు రావడం చాలా తక్కువగా ఉంది. సో ఇక్కడికి వచ్చి ఓటు హక్కు వినియోగించుకుంటలేదు. సో కలెక్టర్ గారు ఆలోచించారు ఏంటంటే మనకి హిందువుల పండగ కానీ ముస్లిం క్రైస్తవ పండగలకి ప్రతి ఒక్కరు వాళ్ళ చుట్టాలు ఇంటికి రావడం, లేక బంధువుల ఇంటికి రావడం, వాళ్ళ ఇంటికి రావడం చేస్తూ ఉంటుంటారు. కానీ ఇటు వచ్చి 5 సంవత్సరాలకు వచ్చే ఎన్నికల పండగకి మాత్రం మనకి ప్రజాస్వామ్యంలో అత్యంత ముఖ్యమైన ఎన్నికల పండగ 5 సంవత్సరాలకు వచ్చే పండగకి రావట్లేదు. దీనికి ఏదో విధంగా వాళ్ళని ఇన్వైట్ చేయాలని చెప్పి గౌరవ జిల్లా కలెక్టర్ గారు ఈ ఆలోచనకి అమ్మ పిలుస్తుంది అంటే మన హోమ్ టౌన్కి రావాలి, మదర్ ల్యాండ్కి రావాలి, నీ ఓటు ఎక్కడైతే నియోజకవర్గం ఉందో అక్కడికి రావాలి, వచ్చి ఖచ్చితంగా ఓటు హక్కును వినియోగించుకోవాలి అని దీని మీద విస్తృత ప్రచారం చేయాలని చెప్పి ఈ అమ్మ పిలుస్తున్న కార్యక్రమం శ్రీకారం చుట్టడం జరిగింది సార్. సార్ చాలా రెస్పాన్స్ వస్తుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మేము ఒక ఇన్విటేషన్ కార్డు ఒకటి తయారు చేసాం కలెక్టర్ గారి ఆదేశాల మేరకు. అంటే మనకి భారతదేశంలో ఒక ఆహ్వాన పత్రికకు చాలా ఇంపార్టెన్స్ ఉంటుంది. ఆహ్వాన పత్రిక ఇచ్చి మనం వాళ్ళని మన ఇంటికి పిలవడం జరుగుతుంది ఏ కార్యక్రమానికైనా సరే. బట్ ఈ ఎన్నికల పండగకు సంబంధించి ఏలూరు జిల్లాలో వినూత్నంగా ఒక ఇన్విటేషన్ కార్డు ఒకటి తయారు చేయడం జరిగింది. మీరు అందరూ చూస్తూ ఉన్నారు ఇక్కడ జనరల్ ఎలక్షన్ సంబంధించి 2024. So you are cordially invited with eligible voters ఎవరికైతే ఉన్నారో వాళ్ళకి ఆహ్వానించడం జరిగింది. మనకి ఎలక్షన్ రోజేమో వెన్యూ ఏదైతే ఉందో ఓటింగ్ డే అంటే మనకి ఏదైతే మ్యారేజ్కి అయితే మ్యారేజ్ డే అంటారో ఆ విధంగా ఓటింగ్ డే ఏమో మే 13 అని చెప్పి, వెన్యూ నియరెస్ట్ పోలింగ్ స్టేషన్ అని చెప్పి, అలాగే ఇంకా డిన్నర్ అనుకుంటే ఆల్ the fruits అవుతుంది. అంటే మనకి డెమోక్రసీ ద్వారా ఎన్నికల ద్వారా వచ్చిన ఫ్రూట్స్ అన్నీ కూడా మన డిన్నర్, లంచ్, బ్రేక్ఫాస్ట్ వస్తాం మనం ఆ విధంగా ఇన్వైట్ చేయడం జరిగింది. అయితే సోషల్ మీడియా ఇంపాక్ట్ బాగా ఉండడం వలన యూత్ ఓటర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళే ఈ ఓటింగ్ ప్రచారం కూడా తీసుకొని వాళ్ళ పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో, రిలేటివ్స్ ఎవరైతే దూర ప్రాంతాల్లో ఉన్నారో, మనకి ఓవర్సీస్లో ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఇన్వైట్ చేసే ప్రోగ్రామ్ చేస్తూ ఉన్నారు సార్. ఖచ్చితంగా రెస్పాన్స్ అయితే చాలా చాలా బాగుంది. అండ్ I'm sure that మనకి ఏలూరు జిల్లా డిస్ట్రిక్ట్ అంబిషియస్ టార్గెట్ కలెక్టర్ గారు పెట్టింది 92%. ఇది కొంచెం టార్గెట్ ఎక్కువైనప్పటికీ కూడా అందరి సహకారంతో, ముఖ్యంగా జిల్లా యంత్రాంగం కానీ వాటర్ సహకారంతో, మీడియా సహకారంతో తప్పనిసరిగా అంబిషియస్ టార్గెట్ రీచ్ అవుతాం సార్. ప్రతి ప్రోగ్రాంలో కూడా కొన్ని టార్గెట్ పెట్టుకున్నాం మేము. సి విజిల్ మీద, లేక సువిధ మీద, లేక మనకి దివ్యాంగుల ఓటర్స్కి సంబంధించి వాళ్ళకి సాక్ష్యం ఓటర్స్ మీద ముఖ్యంగా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఇచ్చినటువంటి టోల్ ఫ్రీ ఏదైతే ఉందో నెంబర్ 1950 1950, వీటన్నిటి మీద కూడా విస్తృతంగా మనం ప్రచారం చేయడం జరిగింది. ఎప్పుడైతే మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ వచ్చిందో, వచ్చిన తర్వాత ఏలూరు జిల్లాలో సి విజిల్కి 16 ఫిర్యాదులు రావడం జరిగింది. సో పబ్లిక్లో విస్తృతంగా అవేర్నెస్ తీసుకుని వచ్చాం కాబట్టి ముఖ్యంగా ఇందాక చెప్పినట్టుగా స్వీప్ యాక్టివిటీస్లో ప్రధాన భాగస్వామ్యం ఏంటంటే ఎథికల్ ఓటింగ్. ఎవరు కూడా ఓటు హక్కుని వినియోగించే సందర్భంలో ఓటుని అమ్ముకోకూడదు, నోటికి అమ్ముకోకూడదు, లేక బహుమతులు తీసుకోకూడదు, లేక మనకి ఓటు హక్కు ఏదన్నా సరే అంటే ఫ్రీ అండ్ ఫెయిర్ వాతావరణంలో ఎన్నికలు నిర్వహించాలని కలెక్టర్ ప్రసన్న వెంకటేష్ గారి ఆదేశాలు ఉన్నాయి. కాబట్టి జిల్లా యంత్రాంగం అంతా కూడా సివిజిల్ యాప్ మీద, అలాగే Election Commission of India apps మీద విస్తృతంగా ప్రచారం చేశాం. అవునండి, గత సార్వత్రిక ఎన్నికల్లో మన జిల్లా యావరేజ్ 83.67% ఉండేది. సో దీనికి district implementation plan, SVEEP implementation plan ఒకటి కలెక్టర్ గారు ఒకటి తయారు చేయడం చేశారు. అలాగే డిస్ట్రిక్ట్ టర్నౌట్ ప్లాన్ కూడా ఒకటి తయారు చేయడం జరిగింది. ఇది కంటిన్యూగా 45 డేస్ నుంచి మేము ప్రతి స్టూడెంట్స్లో కానీ కాలేజెస్లో కానీ మేము ఏర్పాటు చేస్తూ ఉన్నాం. వాళ్ళందరి చేత కూడా ప్రతిజ్ఞ చేయిస్తూ ఉన్నాం. సమాజంలో ఓటు మనం వినియోగించుకోకపోతే ప్రశ్నించే హక్కు లేదు. సో ఒక అభివృద్ధిలో భాగస్వాములు అవ్వాలంటే ప్రతి ఒక్కరూ సమాజ ప్రభుత్వం మనందరం కూడా ఓటర్స్ పండుగలో భాగస్వాములు అవ్వాలి. రానున్నటువంటి ఎన్నికలకు ముందే ఈ స్వీప్ యాక్టివిటీస్ని విస్తృతంగా చేసి ఖచ్చితంగా ప్రతి ఒక్క ఓటర్స్ని మేము ప్రభావితం చేస్తామని చెప్పి సందర్భంగా తెలుపుకుంటూ ఉన్నాం సార్. సార్, ఇప్పుడు ఒకటి స్వీప్ యాక్టివిటీస్లో కొత్త ఓటర్స్ని అండ్ ముఖ్యంగా యూత్ ఓటర్స్ని విస్తృతంగా మేము వాళ్ళని చైతన్యం చేయడం జరిగింది. వాళ్ళ దగ్గర కూడా మేము అష్యూరెన్సెస్ కూడా తీసుకున్నాము. అండ్ ఖచ్చితంగా ఈసారి ఓటర్స్లోని మేము పోలింగ్ శాతంలో భాగస్వాములు అవుతామని చెప్పి ఒక సంఘాలు ఏర్పాటు చేస్తాం, యూత్ అసోసియేషన్స్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇది కూడా మనకి స్వీప్ యాక్టివిటీస్లో ఒక భాగస్వామ్యం. స్వీప్ యూత్ సంఘాలతోని స్టూడెంట్ సంఘాలతోని కంటిన్యూగా మేమందరం కూడా ఇన్ టచ్లోనే ఉన్నాం. ముఖ్యంగా చునావ్ పాఠశాల అనే కాన్సెప్ట్ని, అంటే చునావ్ కా పరు దేశ్ కా గర్వ్ అని చెప్పి మనకి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా చెప్తోంది. చునావ్ కా పరు దేశ్ కా గర్వ్. ముఖ్యంగా ఈ సంవత్సరం మనకు ఉన్నటువంటి ఓటర్స్ తాలూకా స్లోగాన్ ఏంటంటే nothing like a voting, I vote for sure అని చెప్పి ఆ స్లోగాన్ని ఇవ్వడం జరిగింది. అంటే ఓటుకు మించింది ఏమీ లేదు, దాన్ని మించిన ఇది. సో డెఫినెట్గా నేను వెళ్ళి ఓటు వేస్తాను. ఓటుకి ఉన్నటువంటి విలువ అది మా విలువ కట్టలేంది, ఓటు వేస్తాము. ఈ రెండు అంశాలే కూడా చునావ్ కా పరు దేశ్ కా గర్వ్ అనే అంశాన్ని, మరి ముఖ్యంగా మనకి nothing like a voting and I vote for sure అనే కాన్సెప్ట్ని అని కొంచెం వాళ్ళని ఏదైతే యంగ్ ఓటర్స్ వారి మనస్తత్వాన్ని అర్థం చేసుకొని, వాళ్ళ ఆలోచన అర్థం చేసుకొని ఏ విధంగా అయితే వాళ్ళు అట్రాక్ట్ అయ్యి పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఓటు వేయగలరు, ఆ విధంగా వాళ్ళని ఇంటరాక్ట్ అవ్వడం ద్వారా చేయడం జరుగుతుంది. మాకు చాలా హ్యాపీనెస్ ఏంటంటే ఈ ఓటర్సే కాదు, వాళ్ళు ఇచ్చిన మాకు ఇన్సూరెన్స్ ఏంటంటే వాళ్ళు ఓటు వేయడమే కాకుండా వాళ్ళు 10 మంది చేత ఓటు వేయిస్తామని చెప్పడం అనేది మేము చాలా సంతోషించదగ్గ పరిణామం సార్. ఎన్నికలు కూడా అమల్లోకి వచ్చిన వెంటనే గౌరవ జిల్లా కలెక్టర్ గారు జిల్లాలో ఉన్నటువంటి అన్ని శాఖ అధికారులతోని మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ model code of conduct violations తాలూకా అన్ని ఆర్టికల్స్ తీసేయమని చెప్పారు. ఓటర్స్ని ప్రభావితం చేసే ఆర్టికల్స్ ఏవైతే అవన్నీ తీయడమని చెప్పడం జరిగింది. మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ గౌరవ జిల్లా కలెక్టర్ గారు ఆదేశాల మేరకు జిల్లాలో అందరి అధికారుల సహకారంతో చాలా బాగా జరుగుతోంది. ఎక్కడైనా సరే మోడల్ కోడ్ వైలేషన్ జరిగితే ఇందాక నేను చెప్పినట్టుగా సి విజిల్ యాప్ ద్వారా కానీ లేక మీడియా ద్వారా కానీ మా దృష్టికి వస్తే, ఏదైతే మా దృష్టికి ఫిర్యాదు వచ్చిందో ఆ ఫిర్యాదుని పూర్తి స్థాయిలో మనం పరిష్కరించాలి. అయితే ఎన్నికల కమిషన్ కూడా దాని మీద చాలా సీరియస్గా ఉంటుంది కాబట్టి ఎన్నికల ప్రవర్తన నియమావళిని ఏలూరు జిల్లాలో తూచా తప్పకుండా పాటిస్తాం సార్.